Hi everyone, welcome back to my channel. ఈ వ్లాగ్ వచ్చేసి లాస్ట్ వ్లాగ్ కంటిన్యూషన్ అనమాట. Shopping వీడియో అయితే చూసే ఉంటారు. లాస్ట్ వ్లాగ్ అయితే Shopping వీడియో, ఎవరైనా చూడకపోతే ఆ వ్లాగ్ కూడా చూసేయండి. ఇప్పుడైతే Shopping అంతా కంప్లీట్ చేసుకొని ఇంటికైతే వచ్చేసాము. కనిపిస్తుంది కదా టూ స్టేర్స్ బిల్డింగ్, ఇది వచ్చేసి మా ఇల్లు అనమాట. ఎవ్రీ టైం ఏదైనా Shopping వీడియో అది పోస్ట్ చేసినప్పుడు షాపింగ్తోనే ఆపేస్తాను. బట్ ఈసారి ఏంటంటే ఇంటికి వెళ్ళిన తర్వాత అవి ఆర్గనైజ్ చేయడము, ఆ మెస్ ఎలా ఉంటుంది అని చెప్పేసి ఒక రియలిస్టిక్ వీడియో లాగా చూపించాలనిపించింది. సో ఈ వ్లాగ్ వచ్చేసి ఆ Organizing vlog అనమాట. చూసే ఉంటారు కదా, బిల్ అయితే ఆల్మోస్ట్ ట్వెల్వ్ కే అలా అయింది. చాలా అయితే Shopping చేసాము, మోస్ట్లీ గ్రాసరీసే చేసాము. అయినా కానీ బిల్ వచ్చేసి అంత అయింది. బట్ అంత అయింది ఏంటి అనేది కాదు, ఒక రీజన్ ఉంది అంత బిల్ చేయడానికి కూడా, అన్ని ఐటమ్స్ కొనడానికి కూడా. సో కమింగ్ వ్లాగ్స్లో అయితే మీకు చెప్తాను. సో అప్పుడు ఈ వ్లాగ్ ఎందుకు అలా ఎక్కువ పర్చేస్ చేసామని అనేది నెక్స్ట్ వ్లాగ్స్లో అయితే చెప్తానమాట. ఇంటికైతే వచ్చేసాము. పాప అయితే ఇలా ఇంటికి వెళ్ళే దారిలో మధ్యలోనే లేచిందనమాట. ఇప్పుడైతే పాపని తీసుకెళ్తుంది చెల్లి. అమ్మమ్మ అయితే ఇంటికి వెళ్తానని చెప్తున్నారు మమ్మీతో. మమ్మీ కొంచెంసేపు ఉండేదిలే రా అని చెప్పేసి అమ్మమ్మని రమ్మంటున్నారనమాట. టైం వచ్చేసి సిక్స్ అయింది. బట్ చూసారు కదా ఎలా ఉందో, వింటర్ కదా, క్లైమేట్ అంతా చల్లగా ఉంది. అసలు ఎర్లీ మార్నింగ్ ఏమో అనేటట్టు ఉంది క్లైమేట్ అంతా అయితే. చాలా తీసుకున్నాం కదా, ఇవన్నీ అయితే ఆర్గనైజ్ చేస్తుంటే పాప అయితే చాలా సరదాగా ఆడుకుంది. తను ఎప్పుడైనా థింగ్స్తో ఆడుకుంటూ ఉంటుంది అనమాట. మనం ఏ పని చేస్తున్నా కానీ ఆ పనిలో ఆ థింగ్స్తో ఆడుకుంటూ ఉంటుంది. మమ్మీ ఎప్పుడైనా ఇంట్లో పనులు చేసుకుంటుంటే వాటికి సంబంధించిన వస్తువులతో అలా ఆడుతూ ఉంటుంది. మనం నీ బొమ్మలు ఉన్నాయి కదా నువ్వు ఆడుకో అన్నట్టుగా తన దగ్గర పెట్టినా తనైతే మన వస్తువులతోనే ఆడుతూ ఉంటుంది. ఇక్కడ చూసారు కదా, ఇవే తీసుకెళ్తూ ఉన్నారు. అండ్ చెల్లి బరువుగా ఉందంటే మమ్మీ వచ్చి తీసుకుంటుంది. మేము తెస్తాం కదా నువ్వు ఎందుకు తీసుకొచ్చావని చెప్పి మమ్మీ అయితే చెల్లిని అంటుందన్నమాట. అయినా అక్కడ చూస్తూ ఉండం కదా థింగ్స్ కనపడితే, సో చెల్లి తీసుకొస్తూ ఉంటుంది. అండ్ తమ్ముడైతే ఇవన్నీ లోపల పెట్టేశాడు. మోస్ట్లీ తనే పెట్టేవాడు. చెల్లి ఏంటంటే ఎవరు పని చేస్తున్నా సరే తను కూడా హెల్ప్ చేయాలని చెప్పేసి మమ్మీకైనా మాకైనా ఎవరికైనా సరే అలా హెల్ప్ చేస్తూ ఉంటుంది. పాపను చూసారు కదా, అమ్మమ్మ వీడియోకి టాటా చెప్పు హాయ్ చెప్పు అని చెప్పేసి పాపతో చెప్పిస్తుంది అనమాట. పాప అయితే ఈ థింగ్స్ అన్నీ సర్దుతుంటే చూస్తారుగా ఇప్పుడు మీరు వీడియోలో, చాలా ఫన్గా ఎంజాయ్ చేసింది. అండ్ మెయిన్గా అయితే ఈ బాస్కెట్, ఈ బాస్కెట్లో కూర్చొని చాలా ఎంజాయ్ చేసింది. వీడియో ఎప్పుడైనా తీస్తున్నాము అంటే చూసిందంటే పాప ఎప్పుడూ వీడియోకి నవ్వుతూ ఇలా కనపడుతూ ఉంటుంది అనమాట. తీసినావా తీయి అన్నట్టుగా వీడియో చూసి నవ్వుతూ ఉంటుంది.
ఈ బాస్కెట్ని అయితే ఓపెన్ చేయమన్నట్టుగా దాని మీదే చేతులు పెట్టి అడుగుతూ ఉంటే చెల్లి ఓపెన్ చేసి చూపిస్తుంది, ఏం లేవు దీంట్లో అని చెప్పేసి. సో తనైతే చెల్లి ఇలా సరదాగా కూర్చోబెట్టిందనమాట. దాంట్లో కూర్చొని కాసేపు అయితే ఎంజాయ్ చేసింది. ఏదైనా కొత్త వస్తువులు ఉన్నాయి అంటే ఆ కొత్త వస్తువులు ఓపెన్ చేసి అవన్నీ చూసేదాకా పాప అయితే ఆ వస్తువుని చేతితో పట్టుకొని మనని మా చిన్న చిన్న మాటలతో అడుగుతూ ఉంటుంది అనమాట. తనకు మాటలు రావు కదా అప్పుడే, తను చేసే సౌండ్స్తోనే ఆ సౌండ్స్ చేస్తూ మన వైపు చూస్తూ ఉంటుంది వస్తువు పట్టుకొని ఊపుతూ. సో అలా చేసిందనమాట ఈ బాస్కెట్ని. హ్యాండ్ హ్యాండిల్స్ అవన్నీ ఉంటాయి కదా అవి పట్టుకొని. సో అందుకని చెల్లి ఓపెన్ చేసి ఏం లేవని చూపించి తనని దాంట్లో అయితే కూర్చోబెట్టిందనమాట. వెజిటేబుల్స్ అవి తీసుకొచ్చాం కదా, సో పాడవకుండా ముందే అయితే అవైతే సర్దుతుందనమాట ఫ్రిడ్జ్లో. మిగతా ఈ రిమైనింగ్ గ్రాసరీస్ అంటే అవేం పాడవవు కాబట్టి ఇలా లేట్గానే సర్దుకోవచ్చు చిన్నగా. ఏ వస్తువులైనా నోట్లో పెట్టుకోవడం అలవాటయ్యి ఇదిగో చూసారు కదా ఈ బాస్కెట్ని కూడా ఆఖరికి నోట్లో పెట్టుకొని నా చూస్తుందనమాట. ఏదైనా బకెట్ కానీ బకెట్కి హ్యాండిల్స్ కనపడినా అవి కూడా నోట్లో పెట్టుకోవాలని చూస్తూ ఉంటుంది పాప. ఇలా షాపింగ్కి వెళ్ళినప్పుడు అయితే మెయిన్గా ఎక్కువ ఐటమ్స్ తీసుకున్నప్పుడు మనం చూసుకోవాల్సింది ఏంటంటే మనం కొన్న ఐటమ్స్ అన్నీ తీసుకొచ్చామా లేదా అని చెప్పేసి. కొన్నిసార్లు అలాగే ఐటమ్స్ తీసుకొని బిల్ కట్టేసి కూడా ప్యాకింగ్ చేయించిన తర్వాత కవర్స్లో పెట్టి ఎక్కువ క్వాంటిటీ తీసుకుంటే టూ త్రీ కవర్స్లో అలా పెట్టిస్తారు కదా. సో అనుకోకుండా ఒకటి అలాగా మిస్ అవుతూ ఉంటుంది అనమాట. సో తర్వాత చూసుకుంటూ ఉంటాం ఒకసారి. సో ఎప్పుడైనా ఒకసారి ఇంతకుముందు న్యూ ఇయర్ అప్పుడైతే అలాగే కలర్స్ ఉన్నాయి, ముగ్గులు వేసేవి కలర్స్ ఉంటాయి కదా. సో టూ ఇయర్స్ బ్యాక్ అనుకుంటా అలాగే పర్చేస్ చేసేసి అక్కడ అమ్మే వాళ్ళ దగ్గర పెట్టేసి ఆ కవర్ అయితే తీసుకోవడం మా మా బ్యాగ్లో పెట్టుకోవడం అయితే మర్చిపోయాం అనమాట. సో ఇలా జరుగుతూ ఉంటాయి. సో ఇంటికి వచ్చాక అన్ని ఐటమ్స్ తీసుకొచ్చామా లేదా అని చెప్పేసి అయితే చెక్ చేసుకుంటూ ఉంటారు మమ్మీ. సో వెంటనే అయితే మళ్ళీ అయినా వెళ్ళి పిక్ చేసుకోవచ్చు ఐటమ్స్ అని చెప్పేసి. ఇక్కడ అలా కాదులేండి, మనం సూపర్ మార్కెట్లో కదా తీసుకుంది అన్ని ఐటమ్స్ అండ్ గ్రాసరీస్ కదా. అప్పుడంటే షాపింగ్ లాస్ట్ టైం చూపించిన స్ట్రీట్ షాపింగ్ లాగా మంగళగిరిలో పర్చేస్ చేసినప్పుడు టూ త్రీ షాప్స్లో అంటే క్లోత్స్ కానీ డిఫరెంట్ ఐటమ్స్ కొంటూ ఉంటాం కదా న్యూ ఇయర్ అప్పుడు. సో అలా అనమాట మిస్ అయింది. చూసారు కదా, ఇవి వచ్చేసి మమ్మీ తీసుకున్న డోర్ మ్యాట్స్ అనమాట. చాలానే తీసుకున్నారు, క్వాలిటీ అది కూడా బాగున్నాయి అండ్ ప్రైస్ కూడా బాగున్నాయి అని చెప్పాను కదా. ఎప్పుడైనా ఫెస్టివల్స్ అప్పుడు కానీ లేకపోతే ఎవరైనా గెస్ట్లు వస్తూ ఉంటారు కదా మన ఇంటికి చుట్టాలు కానీ అనుకున్నప్పుడైతే మమ్మీ ఇలా కొత్తవైతే వేస్తూ ఉంటారు, పాతవి రిప్లేస్ చేసేసి. చెల్లె ఇవన్నీ తీస్తుంది. తను ఏంటంటే మమ్మీ అమ్మమ్మతో మాట్లాడుతుంది కదా, అమ్మమ్మ ఏమో ట్యాబ్లెట్స్ అవి చూపిస్తున్నారు, తాతయ్య కోసం తీసుకున్నారు. షాపింగ్ చేసే మధ్యలో అమ్మమ్మ అయితే వెళ్ళి ట్యాబ్లెట్స్ కొన్ని తీసుకున్నారనమాట.
తను అవి చూపిస్తుంటే మమ్మీ మాట్లాడుతుంది, ఏ టైంలో వేసుకోమన్నారు అవన్నీ గుర్తుపెట్టుకొని చెప్తుంది అనమాట. మమ్మీ చెప్తుంది కదా అని చెప్పేసి ఈలోపు చెల్లి అయితే ఇవన్నీ తీస్తుంది. మళ్ళీ లేకపోతే మమ్మీ వంగి ఇవన్నీ చేస్తుంది కదా ఎందుకు అని చెప్పేసి తను హై హైదరాబాద్లో జాబ్ చేస్తూ ఉంటుంది కదా, తను అక్కడ ఉన్నప్పుడు అయితే మమ్మీకి హెల్ప్ చేయడానికి ఎలాగో కుదరదు కదా అని చెప్పేసి ఇక్కడ ఉన్నప్పుడు అయితే మమ్మీకి ఏదో ఒక దాంట్లో అయితే హెల్ప్ చేస్తూ ఉంటుంది చెల్లి. నాకు కూడా అంతే, పాపను చూసుకోవడంలో అయినా కొన్ని అయితే హెల్ప్ చేస్తూ ఉంటుంది. తను వర్క్ చేసుకునే టైం కాకుండా మిగతా టైం ఉంటుంది కదా, సో తనైతే ఇలా ఇంట్లో పనులకి అవి హెల్ప్ చేస్తూ ఉంటుంది. మెయిన్గా ఏంటంటే మమ్మీకి ఇలా వంగితే బ్యాక్ పెయిన్ వస్తుందని చెప్పేసి, అండ్ రీసెంట్గా అయితే తనకి హ్యాండ్ అది బాగాలేదు, హాస్పిటల్లో అయితే చూపించాము. అంత సీరియస్ ఏం లేదు, బట్ నార్మల్గా పెయిన్ వస్తూ ఉందని చెప్పేసి చూపించామన్నమాట. ట్యాబ్లెట్స్ అవి ఇచ్చారు అండ్ ఇంజెక్షన్స్ అవి చేశారు. సో నార్మలే, ఒక టూ డేస్ అలాగా ట్యాబ్లెట్స్ అవి ఇంజెక్షన్స్ చేయించుకున్నాక బాగానే ఉంది. అయినా మమ్మీ అలాగే కూర్చొని ఉండి చెల్లి ఇలా తీసి పనిచేస్తుంటే అలా మిగతా ఏమీ చేయకుండా ఉండరు. అవి ఎక్కువ శాతం ఏంటంటే తను నార్మల్గా ఆఫీస్ వర్క్ చేసుకుంటుంది అని చెప్పేసి ఎక్కువ వర్క్ చేయొద్దు, ఇంట్లో పనులు నేను చూసుకుంటా కదా, నీకు మళ్ళీ ఆఫీస్ వర్క్ ఉంటుంది కదా అని చెప్పేసి ఎక్కువ చెల్లిని అయితే చేయనిచ్చదు అనమాట. నన్నైనా అంతే. తమ్ముడైతే ఇలాంటివి మాకు హెల్ప్ చేస్తూనే ఉంటాడు. తను ఇవి లేడీస్ పనులు అవి ఇవి అనుకోడు, ఇంట్లో పనులు కదా అని చెప్పేసి ఇవి మన ఇంట్లో పనులు మనం చేసుకోవాలి అని చెప్పేసి ఇంట్లో పనులు అయితే హెల్ప్ చేస్తూనే ఉంటాడు. ఇలా Organizing లో కానీ, ఏదైనా బయటికి వెళ్ళి తీసుకొచ్చే పని కానీ, పాపని మేము వర్క్ చేసుకుంటుంటే చూసుకునే పని కానీ, ఇలా తనైతే మాకు ఏదో విధంగా హెల్ప్ చేస్తూనే ఉంటాడు. ఇంతకుముందు అయితే ఇలాంటివన్నీ చేసుకోవడం చాలా ఈజీగా ఉండేది, Organizing కానీ Shopping కానీ. కానీ ఇప్పుడు పాప ఉంది కదా, సో పాపతో పాటు ఇలా ఈజీగా అనేది ఉండదన్నమాట. ఇది తనను ఒకళ్ళు చూసుకుంటూ ఉండాలి. మా డాడీ ఉన్నప్పుడైతే ఇంట్లో తనే చూసుకుంటూ ఉంటారు పాపని. తనను పాపనిస్తే తను ఆడుకుంటూ ఉంటుంది. అండ్ డాడీ కనపడగానే ఎగిరి వెళ్తుంది కాబట్టి మేము మిగతా పనులన్నీ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇంట్లో రోజు కూడా అలాగే జరుగుతూ ఉంటుంది. డాడీ బయట నుంచి వచ్చే వరకు మమ్మీ అయితే తనకి ఫీడ్ చేస్తూ ఆడిస్తూ అలా ఉంటుంది. డాడీ రాగానే అయితే కుకింగ్ అదంతా మిగతా పనులు చేసుకుంటూ ఉంటుంది. ఎక్కువ మా డాడీ ఉంటే తనతో పాటు పాప కూడా టైం స్పెండ్ చేయడానికి ఇష్టపడుతుంది కాబట్టి తను కనపడగానే తను కూడా డాడీతో పాటు రూమ్లోకి వెళ్ళి ఆ బెడ్ మీద కూర్చొని కబుర్లు చెప్తూ ఉంటుంది అనమాట. కబుర్లు అంటే మాటలు రావు కానీ తన వచ్చిన సౌండ్సే ఎక్కువ తాత అని అంటది, చెప్పాను కదా లాస్ట్ వీడియోలో, ఆ తాత అనే అంటది ఎక్కువగా. అండ్ తనకు వచ్చిన చిన్న చిన్న మాటలు కేకలు పెడతా ఉంటుంది, సౌండ్స్ చేస్తూ ఉంటుంది కదా, సో ఆ సౌండ్స్ చేస్తుంది. అండ్ డాడీ కూడా తనకి తినడానికి ఏదో ఒకటి చిన్న చిన్న స్నాక్స్ లాగా తనకి తినగలిగినవి ఇస్తూ ఉంటారు. అండ్ వాటర్ అది పడుతూ ఉంటారు. అండ్ టీవీ చూస్తుంది డాడీ దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా. తను చూసే కోకో మిలోన్ అవి చూస్తూ ఉంటుంది. ఇక్కడ చూసారు కదా, మేము ఆర్గనైజ్ చేస్తూ ఉంటే అమ్మమ్మ అయితే ఇలా పాపను ఆడిస్తూ ఉన్నారు. ఈ బ్యాటు బాల్ ఈ షాపింగ్లో తీసుకున్నవే, అవైతే ఓపెన్ చేసి ఆడిస్తున్నారనమాట. ఆ బాల్ ఎక్కడికి వెళ్తే అక్కడికే వెళ్ళి క్రాల్ చేస్తూ తీసుకొస్తూ ఉంది. అండ్ నోట్లో పెట్టుకుంటుంది కూడా.
తన ఇంట్లో అయితే కొన్ని స్పాట్స్ పెట్టుకుందనమాట, తను ఆడుకునే స్పాట్స్ లాగా. ఈ డోర్ దగ్గర ఒక స్పాట్ అండ్ దివాన్ కాట్ వెనకాల అండ్ డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర, ఇలా కిచెన్లో వాటర్ బా వాటర్ ఉంటాయి కదా, వాటర్ బాటిల్ దగ్గర ఇలా కొన్ని స్పాట్స్ పెట్టుకుందనమాట. ఫ్రీక్వెంట్గా అక్కడికి వెళ్ళి ఆడుతూ ఉంటుంది. వాటర్ దగ్గరికి వెళ్ళి ఆ వాటర్ ట్యాప్ వదిలేస్తూ ఉంటుంది. తర్వాత ఇంకా బాత్ చేయించేసాము పాపకి, లేట్ అవుతుంది కదా, ఎర్లీగానే చేయిస్తాము రోజు అయితే సిక్స్ థర్టీ సిక్స్కి అలాగా. సో స్నానం చేయించి ఇలా తమ్ముడిని అయితే బయటికి తీసుకెళ్ళమన్నట్టుగా చేయి చేయి చూపించింది. సో అదైతే నేను తీయలేదు. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి and please do subscribe for more videos. Thanks for watching.